Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. 2025 సంవత్సరము జూలై నెల 23వ తారీఖున తండ్రిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా నిర్గమకాండము 14వ అధ్యాయము 14వ వచనంలో ఇలా వ్రాయబడింది: యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే యుండుడి. మరొక దేవుని వాక్యము మన కోసం వేచి ఉన్నది. కీర్తన గ్రంథము 91వ దావీదు కీర్తన 3వ చరణంలో ఇలా వ్రాయబడింది: వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యములు తండ్రైన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రైన దేవాది దేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ రోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి నూతనమైన దయకిరీటమును, నూతనమైన కాపుదలను ఇవ్వండి. నూతనమైన ఆయుష్ను వారికి దయచేయండి. ఈరోజు వివాహం చేసుకున్నవారు కానీ, వివాహ రోజును చేసుకున్న వారు కానీ నూతనమైన శుభాకాంక్షలను, నూతనమైన కాపుదలను వారికి దయచేసి వారు ఫలించి అభివృద్ధి పొందడానికి వారికి జ్ఞానమునివ్వండి, గర్భఫలము దయచేయండి. అలాగే అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుచున్నారు. వారి అనారోగ్యమును యేసు నామమున తొలగించి స్వస్థపరచండి. సంపూర్ణమైన ఆరోగ్యమును వారికి దయచేసి వారి కుటుంబమున శోధనను తొలగించండి తండ్రి. వారికి పరిచర్య చేస్తున్న డాక్టర్లను, ఆర్ఎంపీ డాక్టర్లను, నర్సులను, హాస్పిటల్ సిబ్బంది వారిని అందరినీ ప్రేమతో కాపాడండి. వారికి తోడై ఉండండి, వారికి జ్ఞానం ఇవ్వండి. ఇల్లు కట్టుకోవాలని ఎంతోమంది ఆశపడుచుంటారు నాయన. ఈ రోజున ఇల్లు కట్టుకుని ఆ గృహప్రవేశం చేసే బిడ్డలందరికీ నూతనమైన కాపుదలను, నూతనమైన శుభాకాంక్షలను తెలియజేయండి. ఆశీర్వదించండి, ఫలింపచేయండి తండ్రి, అభివృద్ధి పరచండి. అలాగే తండ్రి, ఆ గృహంలో, నూతన గృహంలో ప్రవేశిస్తున్న బంధువులు, మిత్రులు, స్నేహితులు, అలాగే సంఘస్థులు, ఇరుగు పొరుగు వారు, సంఘ కాపర్లు ఎవరైతే ఆ గృహంలోకి వెళుచున్నారో వారు వారి కుటుంబాలలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి వారికి తోడై ఉండండి. గృహం లేని వారికి గృహం ఇవ్వండి. అలాగే తండ్రి, ప్రయాసంతో ఎంతోమంది బాధపడుచు అనేక చోట్లకు వారి ఉద్యోగాల నిమిత్తము, వారి వారి పనుల నిమిత్తము ప్రయాణం చేస్తున్నారు. క్షేమమైన ప్రయాణం వారికి దయచేయండి. వారికి ఎటువంటి ప్రమాదము, ఎటువంటి శోధన, ఎటువంటి కీడు లేకుండా వారిని కాపాడండి, రక్షించండి తండ్రి. వారికి కావాల్సిన ఈవులను దయచేయండి. వారు చేసిన ఉద్యోగాలలో కష్టార్జితమును దీవించండి ప్రభువా, అభివృద్ధి పరచండి. ఉన్నతమైన స్థాయిలో నిలవడానికి వారికి తోడై ఉండండి. వారికి జ్ఞానం ఇవ్వండి. ప్రతి ఒక్క బిడ్డని వారి వారి ప్రయాణంలో క్షేమంగా తీసుకురండి. వారి యజమానులతో పనిచేయడంగా, వారికి సమాధానంగా మంచిగా పనిచేయడానికి, మంచి అయిన దాసులుగా వారి పేరు తెచ్చుకోవడానికి వారికి కృపను దయచేస్తారని త్వరలో రాయనున్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.